హలో అండి, welcome back to Siri's story time. Last ఎపిసోడ్లో సింధుకి జ్వరం వస్తే హాస్పిటల్కి తీసుకువెళ్తారు కదా ఆదిత్య వాళ్ళు. ఆ తర్వాత సింధు కాలేజీకి వెళ్దామంటే కాలేజీకి వస్తారు. అంతవరకు జరిగింది కదండి. ఇంక ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు తప్పకుండా లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి, అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందామా? పెళ్ళైన అమ్మాయి పార్ట్ నైన్. ముగ్గురు కలిసి ఆట మాట్లాడుకొని కాలేజీకి వచ్చిన తర్వాత ఆదిత్య సింధుకి టాబ్లెట్స్ ఇచ్చి ఎలా వేసుకోవాలో చెప్తాడు. అన్నయ్య, నేను వెళ్ళి క్లాస్ రూమ్లో బుక్స్ ఉన్నాయి తీసుకొస్తాను అని అన్నది మానస. సరే మానస వెళ్ళిరా అంటాడు ఆదిత్య. మానస వెళ్ళిన తర్వాత చాలా thanks Aditya అని చెప్తుంది సింధు. దేనికి సింధు అని అడిగాడు. నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి దగ్గరుండి చూసుకున్నారు, ఆ నా ఆకలి తెలుసుకొని తీర్చారు, వీటన్నిటికీ చెప్తున్నాను. బయట వాళ్ళకి thanks అనే మాట చెప్పాలి సింధు, అయిన వాళ్ళకి కాదు. నువ్వు నా మనిషి అని నేను అనుకుంటున్నాను, నువ్వు నేను నీ మనిషిని ఎప్పుడు అనుకుంటావో అర్థం కావటం లేదు. ఆదిత్య, నా గురించి తెలిసి కూడా నన్ను ఇంకా ప్రేమిస్తున్నారా? నీ గతంతో నాకు పనిలేదు సింధు, నేను నిన్ను చూసి ఇష్టపడ్డాను, నీ గతం చూసి కాదు. నీ గతం ఏదైతే నాకేంటి, నాకు కావాల్సింది నువ్వు అంతే. నీకు చెప్పాలనిపిస్తే నీ గురించి చెప్పు, లేదంటే వదిలే అంతే. నేను నిన్ను బలవంతం చేయను సింధు. కానీ నాకు అర్థమైంది ఏంటంటే మీ అత్తగారింట్లో నువ్వు చాలా కష్టంగా ఉంటున్నావని అర్థమైంది. అలాంటిదేం లేదు ఆదిత్య, నేను బాగానే ఉంటున్నాను, నన్ను బాగానే చూసుకుంటున్నారు. నువ్వు ఎంత బాగా ఉన్నావో, ఎంత బాగా చూసుకుంటున్నారో నువ్వు తెచ్చే బాక్స్ చెప్తుంది. అది ఆదిత్య, నీకు ఎలా చెప్పాలో తెలియటం లేదు. భర్త చనిపోయిన తర్వాత ఎలాంటి కోరికలు రాకుండా ఉండటానికి ఇలాంటి ఫుడ్ తినాలని చెప్పారు. ఆదిత్య బాధగా సింధుని చూస్తూ, ఏంటి సింధు నువ్వు అనేది? నువ్వు నీ భర్త పోయిన దగ్గర నుండి ఉప్పు కారం లేని ఫుడ్ తింటున్నావా? ఎన్ని రోజులైంది సింధు అని అడిగాడు. సంవత్సరం నుండి అని తలదించుకొని చెప్పింది. ఆదిత్య తట్టుకోలేక సింధు అంటూ సింధుని హగ్ చేసుకొని, ఎందుకు సింధు దేవుడు నిన్ను ఇంత కష్టపెడుతున్నాడు అని బాధగా అన్నాడు. బాధపడక ఆదిత్య, నాకు అలవాటైపోయింది. ఆదిత్య సింధును వదిలి సింధు మొహాన్ని చేతిలో తీసుకుని, ఏంటి అలవాటయ్యేది, అసలు ఇలాంటి ఫుడ్ ఎవరైనా తింటారా? రేపటి నుంచి మానస నీకు బాక్స్ తీసుకువస్తుంది, నువ్వు అదే తినాలి. అది కాదు ఆదిత్య అంటే, ఆదిత్య సింధు నోటి మీద వేలు పెట్టి, నేను చెప్పింది వింటున్నావు అంతే, నువ్వు తినలేదనుకో, నువ్వు ఎలాంటి ఫుడ్ తింటున్నావో నేను అలాంటి ఫుడ్ తింటాను, తర్వాత నీ ఇష్టం అని దూరం జరిగాడు.
కానీ నువ్వు ఈరోజు నన్ను ఆదిత్య అని పిలుస్తుంటే ఎంత ఆనందం ఆనందంగా ఉందో తెలుసా అన్నాడు. ఇంత బాధలో నాకు ఈ చిన్న ఆనందం దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది సింధు. అప్పటి కానీ సింధుకి తను ఇందాక నుంచి ఆదిత్య అని పిలవటం, ఆదిత్యకి దగ్గరగా ఉండటం గుర్తుకు వచ్చి సిగ్గుతో బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. అసలే తెల్లగా ఉంటుంది కదా, ఇంకా ఎర్రగా కనిపిస్తూ ఉన్నాయి. మానస బుక్స్ తీసుకొని వస్తూ సింధుని చూసి, ఏంటి సింధు మేడం బుగ్గలు యాపిల్ పండ్లు అయిపోయాయి, ఏంటి విషయం అని కళ్ళెగరేస్తుంది. బుగ్గలు చేత్తో తడుముకొని, ఏమో నాకేం తెలుసు అంటుంది సింధు. ఏంటన్నయ్య నీకేమైనా తెలుసా అని నవ్వుతూ అడుగుతుంది. నన్ను అడుగుతావేమిటి, అయినా నీ ఫ్రెండ్ బుగ్గల గురించి నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది అన్నాడు ఆదిత్య. ఇద్దరికిద్దరు తోడుదొంగలు, ఎప్పుడో నా దగ్గర దొరకపోరు, అప్పుడు చెప్తా మీ పని. సరే చెబుదులే, కానీ రేపటి నుంచి సింధుకి నువ్వే బాక్స్ తెచ్చి తినిపించాలి, లేదు అంటే నీ పాకెట్ మనీ కట్ అన్నాడు. అన్నయ్య ఇదేం బాగుండలేదు, ప్రతిదానికి నా పాకెట్ మనీతో లింక్ పెడతావెందుకు? ఎందుకంటే చెల్లెమ్మ నువ్వు ఒక్క విషయంలోనే నా మాట వింటావు కనుక. అంటే నువ్వు చెప్పే మాట నేను వినటం లేదనా? అందుకే కదా నిన్ను ఇలా బెదిరించేది, లేకపోతే నువ్వు మాట వింటావా? అన్నయ్య నువ్వు నా ఫ్రెండ్ ముందు నన్ను నా పరువు తీస్తున్నావు అనేసరికి సింధు పెద్దగా నవ్వుతుంది. అది చూసి ఆదిత్య మానస సంతోషంగా ఫీల్ అవుతారు. సింధు అలా నవ్వుతూ ఉంటే వాళ్ళ కారు వచ్చి ఒక సైడ్న ఆగి ఉంటుంది. అందులో నుంచి రాజేశ్వరి గారు సింధు నవ్వటం చూశారు. సింధు నవ్వటం చూసిన రాజేశ్వరి గారు, ఇది కాలేజీలోకి వెళ్ళి పిల్లలు పిల్లలు ఆనందంగా ఉండటం చూసి ఇంటికి వచ్చి తన బ్రతుకు తలుచుకొని ఏడుస్తూ ఉంటుందనుకుంటే ఇలా నవ్వుతుందేంటి, దీని మొహంలో నేను నవ్వు చూడకూడదు అనుకుంటే ఇది ఇంత ఆనందంగా నవ్వుతూ ఉంది, అసలు దీనికి నవ్వుకి కారణం వాళ్ళు ఎవరై ఉంటారు, నిన్న కూడా సరిగా కనిపించలేదు అని చూస్తే ఫస్ట్ మానస కనిపిస్తుంది. ఇదెవరో అనుకొని మళ్ళీ చూస్తే ఆరు అడుగుల ఎత్తులో తెల్లగా అందంగా ఉన్న అతన్ని చూసి ఆశ్చర్యంతో, అంటే నిన్న ఉంది వీడేతోనా, చూడటానికి ఇంత అందంగా ఉన్నాడు, నా కోడలే నీకు కావాల్సి వచ్చిందిరా, అయినా అది వాడికి తగ్గట్టే అందంగా ఉంటుంది, ఒకసారి చూడగానే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అందం, ఇక ఎందుకు వదులుకుంటాడు అని కసిగా అనుకుంది రాజేశ్వరి. మానస ఎందుకో పక్కకు చూసి సింధు వాళ్ళ కారు ఆగి ఉండటం చూసి, సింధు మీ కారు వచ్చింది చూడు అన్నది. సింధు చూసి, హా అవును మానస, సరే నేను వెళ్ళొస్తాను, సరే జాగ్రత్తగా వెళ్ళు, ఏమైనా తిని టాబ్లెట్స్ వేసుకో అని చెప్తుంది. సరే బాయ్ అని ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య కూడా బాయ్ చెప్పి జాగ్రత్త సింధు అని, నీకు ఫోన్ లేదా అని అడిగాడు. లేదు ఆదిత్య అని చెప్పింది. సరే నువ్వు వెళ్ళు, రేపు మాట్లాడదాం, సరే బాయ్ అని చెప్పి కార్ దగ్గరకు వచ్చి డోర్ తీసి కూర్చునేసరికి లోపల రాజశ్రీని చూసి అత్తయ్య గారు మీరా అని షాక్ అవుతుంది. హా నేనే, ఏంటి అంత ఆశ్చర్యపోతున్నావు? ఏమి లేదు, చెప్పకుండా రోజూ వస్తుంటే అని చిన్నగా అన్నది. నేను నీకు చెప్పి రావాలా? అయితే రేపటి నుంచి అలాగే వస్తాలే సింధు అన్నది రాజశ్రీ. అయ్యో నేను అలా అనలేదండి, మామూలుగానే అన్నాను. మరి నువ్వే కదా చెప్పకుండా వస్తున్నావన్నావు కదా. నేను ఊరికే అలా అన్నానండి, అంతే, ఏమీ లేదు. సరేలే అని పద గోపి అన్నది. ఇంటికేనా మేడం అని అడిగాడు గోపి. ఆ ఇంటికే అని సీరియస్గా చెప్పింది రాజశ్రీ. గోపి ఇంటికి తీసుకువెళ్ళి వదిలి వెళ్ళిపోయాడు. సింధు బుగ్గలు ఎర్రగా ఉండటం చూసిన రాజశ్రీ ఏమి చేసుకున్నారు ఏంటో అని అనుకుని సింధు స్నానం చేసిరా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. సింధుకి స్నానం అనేసరికి భయం వేసింది. పెరటి దగ్గరికి వెళ్ళి ఎలా చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి వెనక సైడ్ నుంచి వేడి నీళ్ళు తీసుకువచ్చి వచ్చి తీసుకువచ్చి ఇదిగో అమ్మా వీటితో చేయండి అని చెప్పి నేను బట్టలు తీసుకొస్తానని వెళ్ళింది. లక్ష్మి అత్తయ్య గారికి తెలిస్తే ఏమైనా అంటారేమో, ఆమె లేరులే రూమ్లోకి వెళ్ళారు, మీరు భయపడకుండా చేయండి అని బట్టలు ఇస్తుంది. సింధు స్నానం చేసి లక్ష్మి తెచ్చిన బట్టలు వేసుకొని బుక్స్ తీసుకొని, లక్ష్మి నీతో మాట్లాడాలి, నువ్వు పని అయిన తర్వాత రూమ్కి వస్తావా అని అడిగింది. అలాగే అమ్మా వస్తానని వెళ్ళింది లక్ష్మి. సింధు రూమ్కి వెళ్ళేసరికి రూమ్ అంతా ఖాళీగా ఉంది. బెడ్ ఏమైందో తెలియక అయోమయంగా చూస్తూ బుక్స్ టేబుల్ మీద పెట్టి బాల్కనీలోకి వెళ్ళి నిలబడి చూస్తూ ఉంటే కాలేజీలో జరిగిన వాటిని తలుచుకొని తనలో తాను నవ్వుకుంటూ ఉంది. నిన్న స్నానం చేసి సింధు రూముకి వెళ్ళి వణుకుతూ బెడ్ మీద కూర్చుంది. ఈరోజు బెడ్ తీశాను కదా, ఏం చేస్తుందో చూద్దామని సింధు రూమ్ దగ్గరకు వచ్చింది రాజశ్రీ. రూముకి వెళ్ళి చూస్తే సింధు కనిపించదు. ఎటు వెళ్ళిందా అని చూస్తూ ఉంటే బాల్కనీలో నిలబడి కనిపించింది. ఏంటి చన్నీళ్ళతో స్నానం చేసి అలా చలిలో ఎలా నిలబడింది, ఏదో తేడాగా ఉంది అని ఆలోచిస్తూ సింధు అని పిలిచింది. హా అత్తయ్య గారు వస్తున్నా అంటూ వచ్చి, ఏంటి అత్తయ్య గారు పిలిచారు, అక్కడ చలిగా ఉంది కదా, అక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. చలిగా ఏం లేదు అత్తయ్య గారు అన్నది సింధు. రాజశ్రీకి ఆశ్చర్యంగా అనిపించి నిన్నటికి ఈ రోజుకి ఏంటి ఇంత తేడా అని అనుకొని, ఆ సింధు చెప్పటం మర్చిపోయాను, బెడ్ పాతదైపోయింది కదా, అందుకే దాన్ని తీసేశాను, కొత్తది తీసుకోవాలి, అప్పటిదాకా కొంచెం కింద పడుకోవాలి సింధు అని చెప్పింది. అలాగే అత్తయ్య గారు అన్నది సింధు. సరే నేను వెళ్ళి లక్ష్మి చేత చాప పంపిస్తాను అని ఆలోచిస్తూ బయటికి వెళ్ళింది రాజశ్రీ. సింధు నీరసంగా కింద కూర్చొని నాకు అలవాట్లేనివన్నీ చేయి చేయాల్సి వస్తుంది, రోజు కింద ఎలా పడుకోవాలో ఏంటో అని బుక్స్ తీసి రాసుకుంటూ ఉంది. లక్ష్మి చాప తీసుకుని వచ్చి సింధు కింద కూర్చొని ఉండటం చూసి బాధగా, నీకు ఎన్ని కష్టాలు వచ్చాయమ్మా, ఉదయం మంచం తీసివేస్తుంటే ఎందుకో అనుకున్నా, నిన్ను కింద పడుకోబెట్టాలని అలా చేశారనుకుంటా అమ్మా, అదేమీ కాదులే, కొత్తది కొనాలని తీశారంట, కొత్తది కొనేదాకా కింద పడుకోమన్నారు అంతే అని చెప్పింది. నువ్వెంత పిచ్చిదానివమ్మా, మీ పెళ్లికే ఈ మంచాలు చేయించారు, కావాలనే చేశారని మీకు చెప్పి బాధ పెట్టలేనమ్మా అని మనసులో అనుకుని, అంతే అయి ఉంటుందిలే సింధు సింధు అమ్మ అని తను కూడా కింద కూర్చొని, ఏంటి సింధు అమ్మ రమ్మని చెప్పారు, నాతో ఏదో చెప్పాలన్నా, ఉండు వస్తా అని లేచి వెళ్ళి డోరు వేసి వచ్చి, లక్ష్మి నీతో ఒక విషయం చెప్పాలి, నాకు నువ్వు తప్ప ఎవ్వరూ లేరు, అందుకే నీకే చెప్పాలని రమ్మన్నాను. చాలా రోజుల తర్వాత ఈరోజు మీ మొహంలో చాలా సంతోషం కనిపిస్తుందమ్మా, ఏంటో చెప్పండి అని అడిగింది లక్ష్మి. ఈరోజు నేను కాలేజీలో కళ్ళు తిరిగి కింద పడిపోయాను లక్ష్మి. అయ్యో అమ్మా, నీకేం కాలేదు కదా అని ఆత్రంగా అడిగింది. కంగారు పడుతూ అడిగింది. లేదు లక్ష్మి, నేను పడకుండా ఒక అతను పట్టుకున్నాడు అంటూ ఉదయం జరిగింది మొత్తం లక్ష్మికి చెప్పింది. అంటే అమ్మా, ఆ అబ్బాయి చాలా మంచి అబ్బాయిలాగా ఉన్నాడుగా. అవును లక్ష్మి, చాలా మంచివాడు. ఆ విషయం మీ బుగ్గల ఎరుపుదనం చూస్తేనే తెలుస్తుందిలే. ఓ లక్ష్మి అంటూ సిగ్గుపడింది సింధు. ఆ అబ్బాయి మీ జీవితంలోకి వచ్చిన తర్వాత నేను ఎటు వెళ్తాలే అమ్మా అని అన్నది లక్ష్మి. లక్ష్మి, నా పరిస్థితి తెలుసుకోవడం నువ్వు అలా అంటావేంటి? ఏంటి మీ పరిస్థితి అమ్మా? మీకు ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళి ఒక పెళ్ళే కాదు. అది కాదు లక్ష్మి, ఈ ఇంటి ఆచారాలు సాంప్రదాయాలు వేరు కదా, అసలు అత్తయ్య గారు వాళ్ళు ఒప్పుకుంటారా అని భయపడుతూ అన్నది. వాళ్లతో మీకెందుకమ్మా, ఆ అబ్బాయి నిన్ను బాగా అర్థం చేసుకున్నాడు, అతనితో ఉంటే నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటాడు అని నీ మాటల్లో అర్థమైంది. కాబట్టి నువ్వు ఆ అబ్బాయి ఏం చెప్తే అది విను. ఇంతకు నీకు ఆ అబ్బాయి అంటే ఇష్టమేనా అని అడిగింది లక్ష్మి. సిగ్గుతో తల వంచుకొని తల ఊపింది. ఇదంతా సిగ్గే మా సింధు అమ్మకి అని నవ్వుతుంది లక్ష్మి. సరే అమ్మా, మీరు రాసుకోండి, నేను వెళ్ళి అమ్మగారికి అన్నం పెట్టి మీకు తీసుకువస్తానని చెప్పి లక్ష్మి వెళ్ళింది. సింధు రాసుకుంటుంటే బాల్కనీ డోరు సౌండ్ అయింది. సింధు ఉలిక్కిపడి చూసి, ఏంటి డోర్ సౌండ్ అయింది, అయినా నా పిచ్చి కాకపోతే బాల్కనీలో ఎవరుంటారు, గాలికి సౌండ్ అయి ఉంటుందిలే అని రాసుకుంటుంటే మళ్ళీ సౌండ్ అయింది. బాల్కనీ వైపు చూసి భయంతో, దొంగ వచ్చాడా ఏంటి, అయినా ఇప్పుడు టైం తొమ్మిదే కదా, ఈ టైంలో దొంగలు ఎందుకు వస్తారు, వస్తే గిస్తే అర్ధరాత్రి వస్తారు, మరి ఎవరై ఉంటారు అని లేచి వెళ్ళి, హలో మీరెవరు, బాల్కనీలోకి ఎందుకు వచ్చారు, మర్యాదగా వెళ్ళిపోండి, లేకపోతే మా అత్తయ్య గారిని పిలుచుకొని వస్తాను అని మెల్లగా అన్నది. డోర్ కొట్టి, సింధు నేను, డోరు ఓపెన్ చేయి అన్నాడు. నా పేరు కూడా తెలుసుకుని వచ్చావా, అమ్మో అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ వెళ్ళిపోతుంటే, సింధు నేను ఆదిత్యనే అని చెప్పేసరికి సింధు ఆగిపోయి, ఏంటి ఆదిత్యనా అని కట్టను పక్కకని అద్దం మీద మొహం పెట్టి చూస్తే ఆదిత్య కనిపించాడు. డోర్ ఓపెన్ చేయగానే ఆదిత్య లోపలికి వచ్చాడు.
సింధు డోర్ బంద్ చేసి భయంగా వెళ్ళి రూమ్ డోర్ కూడా లాక్ చేసి, మీరేంటి ఇక్కడ అసలు, మా ఇంటి అడ్రస్ మీకెలా తెలుసు అని భయపడుతూ అడిగింది. సింధు అని అన్నీ అడుగుతుంటే ఆదిత్య కూర్చోటానికి ఏమైనా ఉంటుందేమని చూసి ఏమీ లేకపోయేసరికి చాప మీద కూర్చున్నాడు. నేను అడుగుతుంటే ఏం చెప్పరేంటి, మీరు ఈ టైంలో ఎందుకు వచ్చారు, ఎవరైనా చూస్తే ఏమైనా ఉందా అన్నది. ఎవరైనా చూస్తే కదా, ఎవరూ చూడర్లే కూర్చొని చేపట్టి లాగి తన పక్కన కూర్చోబెట్టుకుని, ఎందుకంత టెన్షన్, కూల్ సింధు అన్నాడు. ఏంటి కూల్లా, రాత్రి వచ్చి కూల్ అంటే అర్థమేంటి? నేను అడిగిన దానికి దేనికి ఆన్సర్ చెప్పకండి ఏంటి మీరు? మీ ఇంటి అడ్రస్ ఎలా తెలిసిందనే కదా, ఇందాక నువ్వు కాలేజీ నుంచి వెళ్ళేటప్పుడు మీ కార్ని ఫాలో అయ్యి నీ అడ్రస్ తెలుసుకున్నాను. తెలుసుకుంటే తెలుసుకున్నావు కానీ ఇప్పుడు ఎందుకు వచ్చావు, అది కరెక్ట్గా నా రూమ్ బాల్కనీలోకి? నవ్వుతూ, ఇందాక నువ్వు బాల్కనీలో నిలబడి చూస్తున్నప్పుడు చూసాలే అని చెప్పాడు ఆదిత్య. అవునా, ఇంత కష్టపడి ఎందుకు వచ్చావు ఆదిత్య? నిన్ను చూడాలనిపించింది సింధు, అందుకే వచ్చాను. బయట నుంచి డోర్ కొడుతున్న సౌండ్ వచ్చింది. ఆదిత్య డోర్ ఎవరో కొడుతున్నారు అని భయపడుతూ అన్నది. వెళ్ళు తీ సింధు. సింధు ఆదిత్య వైపు కోపంగా చూసింది. మరి వచ్చింది ఎవరో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.